మహానగరం అని చేస్తాను అని సలహాలు ఇచ్చేటప్పుడు మాట్లాడారు ఎమ్మెల్యే గారు. చెప్పి మా ప- పట్టా కాగితం చేతికిచ్చారు. మీ కాలనీ మహానగరం చేస్తానమ్మా, ఇంటికి రెండు చెట్లు, ఇంట్లో బోరు, ఇండ్లు అన్ని కట్టించి మీ కాలనీ ఏడా లేని కాలనీ చేస్తామన్నాడు. అదే ఇది ఏడా లేని కాలనీ అయిపోయింది. నీళ్ళ పాతం, నీళ్ళ జలపాతం ఏడలేదు.
అటు పాతుంది.
ఈ కాలనీ జలపాతం ఏడలేదు, మా కాలనీలోనే ఉంది ఈ జలపాతం.
ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే మహేందర్ రెడ్డి గారు.
ఉమ్.
మా స్థలాలు ఇచ్చింది ఆయనేగా. మేము అక్కడ ఉండాము, అక్కడ అడ్డం వచ్చామని అటు తీసి అటు తీసిపోయి ఇటు అంటాడు. మేము పోలా, అందుకని మాకు ఇక్కడ ఇచ్చారు. ఇచ్చారు సంతోషం, ఇచ్చారు సంతోషం మాకి. కానీ మాకు మాకి పట్టించుకోవటంలా. రోడ్డు వేస్తామని వచ్చి అటు మట్టి ఇటు మట్టి చేసి మధ్యన వేశాడు.
ఏంది ఇక్కడ తీసి ఇక్కడే వేశారు. అది రోడ్డు అంటే ఇటు చెప్పు మాకు అంటే పెట్టండి.
అటు ఒక కాలువ చూపిస్తాడు, ఇటు ఒక కాలువ చూపిస్తాడు. ఆ కాలువ ఏంది అడిగితే అది సౌటి కాలువ అమ్మా అన్నాడు.
అదేంటంటే మీరు మాకే వేసారా అంటారు.
ఏంటి మా మట్టి తవ్వి మాకేసి అది సౌటి కాలువలు అన్నాడు. ఏ ఆ కాలువలు, ఆ కాలువలు ఏ ఇక్కడ, ఆ రోడ్డు ఏది ఇక్కడ?
అది కొట్టిపోయింది, కొట్టిపోయింది వానలకి వరదలకి.
ఆ గుంటల్లో ఆ మట్టల్లో మేము తిరగలేక ఎన్నిసార్లు తిరిగామో. మీ మీ కాలనీలో రోడ్డు శాంక్షన్ అయింది అన్నాడు. ఏది ఆ రోడ్డు శాంక్షన్ అయింది?
ఇది కావాలే శాంక్షన్ అయినాయి కావాలయ్యి.
సిమెంట్ రోడ్డు అన్నాడు. ఏది మా రోడ్డు Cement road?